ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నమః శివాభ్యాం నవయువనాభ్యాం పరస్పరాశిష్ట భవధరాభ్యాం నాగేంద్ర గన్నవజకేతునాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామినే నమో నమః. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. మన తూములూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం తోట శివాలయం నందు ఈరోజు స్వామివారికి దర్శనం జరుగుతుంది. మన స్వామివారు బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం, అదేవిధంగా ఆ బ్రహ్మసూత్రంలో స్వామివారి యొక్క స్వామివారి యొక్క రూప స్వరూపం అంతా కూడా ఆ శివలింగం మీద చెక్కబడి ఉంది. మన స్వామివారి యొక్క స్వరూపము బ్రహ్మసూత్రంలో హిమాలయాల్లో ధ్యానమూర్తి ఏ విధంగా అయితే మన స్వరూపంగా ఎలా అయితే ఉంటాడో ఆ స్వామివారి యొక్క స్వరూపము ఆ శివలింగం మీద చెక్కబడి ఉంది. ఈ స్వామివారి యొక్క విశిష్టత. అదేవిధంగా మన అమ్మవారు గంగా పార్వతీ స్వరూపం అమ్మవారు. ఈ అదేవిధంగా ఈ గుడికి క్షేత్రపాలకుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా విశిష్టమైనది. అదేవిధంగా ఇక్కడ స్వామివారు ఒక పుట్ట రూపంలో దర్శనమిస్తారు. ఇక్కడ చక్కగా సంతానాలు అనుకున్న కార్యాలు కానీ, వివాహాలు కానీ, ఉద్యోగ అన్ని కార్యాల్లో కూడా అనుకున్న అన్ని కార్యాలు చక్కగా అన్ని సిద్ధించాయి. గుడి పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరం ఆదిశంకరాచార్య యొక్క మఠం నుంచి ఈ యొక్క గుడి ఎలా పైకి డెవలప్మెంట్ అవుతూ వస్తుంది. అప్పట్లో ఇది స్వామివారి యొక్క మఠము. అదేవిధంగా చక్కగా అందరూ కూడా దీన్ని సహకరించి డెవలప్ చేసి ఇప్పుడు స్వామివారు ఈ విధంగా మనందరికీ దర్శనమిస్తూ ఉన్నారు. ఇది స్వామివారి విశిష్టత. నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ.
ఈ గుడి బాగా దేదీప్యమానం.